అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఐ లవ్ యూ రా బుజ్జి part ట్వంటీ. నేను మీ శ్వేత. Welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అవనిని ఎలా అయినా మార్చాలని వచ్చిన సూర్య రెండు రోజులైనా ఎలాంటి స్పందన లేకపోవడంతో అలాగే ఓపిగ్గా ఉన్నాడు. లేదు సూర్య, నువ్వెలా అయినా అవని అత్తయ్యని మార్చి రాధీ దగ్గరికి తీసుకెళ్లాలని తనకి తానే ధైర్యం చెప్పుకుంటూ ఎదురు చూస్తున్నాడు. రామ్ గారు ఫోన్ చేసిన రెండు రోజులకి అవని వాళ్ళ అన్నయ్య వదిన అవని ఇంటికొచ్చారు. అన్నని చూడగానే కంటి నిండా నీళ్లతో చూస్తూ దగ్గరికి వెళ్ళి అన్నయ్య అని పట్టుకుని ఏడ్చేశారు అవని. కాసేపు మౌనంగా ఉండి అవనిని ఊరుకోబెట్టి కుశల ప్రశ్నలు వేశారు. భోజనాలు చేశాక కాసేపు రెస్ట్ తీసుకొని సాయంత్రం వేళ బయట గార్డెన్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండగా రాధి ఎలా ఉంది అని అడిగారు అవని వాళ్ళన్నయ్య. అవనిగాను సైలెంట్ అయిపోయారు. రాధి గురించి మాకేం తెలుసు బావా, పెళ్ళైన రోజు నుండి తనతో సంబంధం తెంచేసుకుంది మీ చెల్లి. ఇందులో నీకు తెలియందేముంది? ఇంకెన్ని రోజులు అవని ఇలా? ఎంత కాదు అనుకున్నా తను నీ కూతురు. దాన్ని నేను ఎంత మంచిగా పెంచానన్నయ్యా. ఆడపిల్లకి చదివేందుకని అందరూ అంటున్నా కూడా దాన్ని పై చదువులు చదివించి ఇంత దాన్ని చేస్తే నా మాట లెక్క చేయకుండా నన్ను అందరిలో తలదించుకునేలా చేసిన తనని క్షమించలేను అని ఏడవడం మొదలుపెట్టింది. తను చేసింది తప్పే కాదన్ను, కానీ నీ కూతురు నువ్వు చెప్పిన మాట వినాలన్న స్వార్థంతో పెంచావా లేదా ప్రేమతో పెంచావా? అవని అన్నారు సూటిగా. అవని ఏం మాట్లాడలేదు. పిల్లలు మన మాట వినాలి అనుకోవడంలో తప్పులేదవని, కానీ వారి జీవితాన్ని మనమే శాసించాలి అనుకోవటం ఎంత తప్పు? మనం మహా అయితే ఇంకో పది ఇరవై ఏళ్ళు బ్రతికుంటామేమో, కానీ పిల్లలు ఇంకా అరవై ఏళ్ల జీవితాన్ని చూడాలి. మన స్వార్థం కోసం వారి ఇష్టాన్ని చంపుకొని మనం చెప్పినట్టుగానే బ్రతకాలి అంటే ఎంతవరకు న్యాయం? దాన్ని ఇష్టం చంపుకున్నా నా మేనకోడల్ని చేసుకుని వాడు చూపించే ప్రేమకు అది మారేది. నీ మేనల్లుడు గురించే మాట్లాడుతున్నావా అవని? వాడికి ముందే తెలుసు రాధి సూర్యని ఇష్టపడుతుందని.
అని అయినా చేసుకోవడానికి రెడీ అయ్యాడు. అది నీ ప్రాబ్లం, నాకు సంబంధం లేదు అన్నాడట రాధితో. మీ వదిన విని నాకు చెప్పింది. అందుకే అబ్బాయి ఆ రోజు అంతమందిలో అంత ధైర్యంగా తాళి కట్టినా మేమెవ్వరం మాట్లాడలేదు. నీ మేనల్లుడు రాధిని ఇష్టపడ్డాడు. ఎలాంటి చెడు అలవాట్లు లేవు, ఒప్పుకుంటాను. కానీ వాడికి రాధిని అర్థం చేసుకున్నంత మంచి మనసు లేదు అనేది నా అభిప్రాయం. అదే ఉంటే రాధి మనసులో వాడు లేడు అని తెలిసినా పెళ్లిపీటల మీద కూర్చోడు అన్న మాటలు విన్న అవని ఆలోచనలో పడింది. తనకి నవ్వుతున్న రాధి మొహం కళ్ళల్లో మెదిలింది. చూడు తల్లి, పిల్లల్ని కనడం, పెంచడం, చదివించడం ఒక్కటే కాదు, వారికి ఏది మంచో ఏది చెడో చెప్తూనే వారి ఇష్టాన్ని కూడా గౌరవించాలి. తను నీకు చెప్పకుండా పీటల మీద నుండి లేచి వెళ్ళిపోతే తప్పు, కానీ నీతో చెప్పి అన్ని మాటలు పడి చివరికి మనసు చంపుకొని కేవలం నీకోసమే కదా పెళ్ళికి రెడీ అయ్యింది. నీకోసం అంత చేసిన నీ కూతురికి నువ్వేమిచ్చావు ఆలోచించు అని తనకిప్పుడు ఒంటరితనం అవసరమని అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. పిలవగానే వచ్చినందుకు thanks బావా. అవని ఎక్కువగా ఇష్టపడేది నిన్నే, నువ్వు చెప్తేనే వింటుందనిపించి అందుకే రమ్మని పిలిచాను. అలా అంటావేంటి బావా, నా కొడుకుల కన్నా రాధి అంటేనే ఎక్కువ ఇష్టం నాకు. తను నా కోడలు కానందుకు బాధగానే ఉన్నా రాధి సంతోషంగా ఉంది, అది చాలు నాకు. రాధి సంతోషానికి కారణం నా అల్లుడు బావా. తనకి ఏం కావాలో చెప్పకుండానే తెలుసుకుంటాడు. ఒక్కసారి చూడాలని ఉంది బావా, తనని రమ్మని చెప్పు, మాట్లాడాలి. ఇప్పుడే ఫోన్ చేస్తాను అని రామ్ గారు ఫోన్ చేశారు. సూర్య ఫోన్ లిఫ్ట్ చేసి మావయ్య చెప్పండి అన్నాడు. నిన్నొకసారి అర్జెంటుగా కలవాలి. ఏంటో అంత అర్జెంట్, అంతా బాగానే ఉందా? ఇప్పటివరకైతే బాగానే ఉంది, ఇక మీద చూడాలి అన్నారు నవ్వుతూ. మావయ్య కొంచెం అర్థమయ్యేలా చెప్తారా? మీరు చెప్పింది ఒక్క ముక్క అర్థం కాలేదు. సరే, అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలుడు. నీ ప్లాన్ సక్సెస్ అయ్యేలా ఉంది. వాట్, నిజమా అన్నాడు సూర్య ఆశ్చర్యంగా. హా, బావగారు వచ్చి మాట్లాడారు మీ అత్తయ్యతో. రిజల్ట్ ఏంటి మావయ్య, ముందు అది చెప్పండి అన్నాడు సూర్య. రాయి కరుగుతున్నట్టే ఉంది సూర్య, చూద్దాం అన్నారు రామ్ గారు. అబ్బా, ఇంకా కరిగే దగ్గరే ఉందా అన్నాడు నిరాశతో. మరీ అలా డీలా పడిపోకు సూర్య, ఇన్ని రోజులు ఉన్నావు, ఇంకొక రోజు ఆగలేవా?
మీ అమ్మాయిని చూసి ఐదు రోజులవుతుంది. ఇప్పటికే పగపట్టేసి నాతో మాట్లాడి మాట్లాడక, నవ్వి నవ్వక, చూసి చూడకుండా చేస్తుంది. ఇక్కడ అత్త కూలైతే తర్వాత వెళ్ళి దాన్ని కూల్ చేయాలి. అయ్యో సూర్య, నీకిప్పుడే ఎన్ని కష్టాలొచ్చాయి అన్నారు నవ్వుతూ రామ్ గారు. మీరు జాలి పడకండి మావయ్య, నాకు ఏడుపు వస్తుంది. హాహా సరే, కానీ ఫోన్ చేసిన విషయం మర్చిపోయాను. బావ నిన్ను చూడాలంటున్నారు, ఒకసారి ఇంటికి రావచ్చు కదా. వామ్మో వద్దు మావయ్య, అత్త నన్ను చూసి మనసు మార్చేసుకుందనుకో, ఇన్ని రోజులు నేను పడిన కష్టం వృధా అయిపోతుంది. మరేం చేద్దాం? వెయిట్ చేసి చూద్దాం. ఈరోజు బయట కలవడం నాకు ఇష్టం లేదు, కలిస్తే అఫీషియల్గానే కలవాలి అనుకుంటున్నాను. మీరేమనుకోకండి, చెప్పండి మీరు కూడా బాబాయ్ గారికి. నువ్వు చెప్పాక తప్పుతుందా? అలాగే చేస్తాను అని ఫోన్ పెట్టేశారు రామ్ గారు. రామ్ గారు ఫోన్ పెట్టేశాక రాధికి కాల్ చేశాడు సూర్య. రాధి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటబ్బాయి ఫోన్ చేశావు అంది. ఫోన్ ఎందుకు చేస్తారే, మాట్లాడదామని చేశాను. నీకు నాకు ఏ మాటలుంటాయి అంది రాధి. అదేంటి అంత మాట అనేశావు? మొగుడు పెళ్ళాలన్నాక మంచి చెడు ఉంటాయి కదా మాట్లాడుకోవడానికి. అబ్బో అవునా, సరే చెప్పండి హస్బెండ్ గారు. ఇప్పుడు ఏం మాట్లాడడానికి చేశారు? నీకు బాగా ఎక్కువైందే, వచ్చాక చెప్తా నీ పని. ఏంటి బెదిరిస్తున్నావు? నేను చెప్తా వచ్చాక నీ పని. తెలిసే నేను వచ్చాక నన్నేదో చేయాలని ప్లాన్ వేసే ఉంటావు నువ్వు. చా, నిన్నేదో చేయడానికి ప్లాన్లు కూడా కావాలా? అంత లేదు అంది రాధి. భర్త అని కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా మాట్లాడుతుందో చూడు. చేసింది చాలు కానీ విషయం చెప్పండి, ఫోన్ ఎందుకు చేశారు? నువ్వు అన్నిసార్లు చేసావనకే నాకే డౌట్ కొడుతుంది, నేనెప్పుడు ఫోన్ చేయలేదా అని. రాధి సైలెంట్గా ఉంది. బుజ్జి అని పిలిచాడు సూర్య. హా, ఎలా ఉన్నావే? టైంకి తిని టాబ్లెట్ వేసుకుంటున్నావా? నేను వేసుకోకపోయినా అత్తయ్య ఉన్నారు కదా, వేసుకునే వరకు ఊరుకోవడం లేదు, బాగా చూసుకుంటున్నారు. జాగ్రత్త బంగారం అన్నాడు సూర్య. కాసేపు సైలెంట్గా ఉండి నువ్వెప్పుడొస్తావని అడిగింది. వస్తాను అన్నాడు సూర్య. అదే ఎప్పుడు బాబు చెప్పొచ్చుగా? చెప్తాలే వచ్చే ముందు. సరే, నువ్వు అడిగినా చెప్పవని అర్థమైంది, నేను ఫోన్ పెట్టేస్తున్నా అని పెట్టేసింది. అసలే దూరంగా ఉంటే ఇప్పుడే ఇలా చేస్తుంది ఇది అనుకుంటూ రాధిని తలుచుకుంటూ రాధి జ్ఞాపకాలతో ముడి మునిగిపోయాడు. అన్నయ్య మాట్లాడి వెళ్ళిన తర్వాత అవని కూతుర్ని తలుచుకొని ఏడుస్తూ అక్కడే కూర్చుంది. కాసేపటికి లేచి ఫేస్ వాష్ చేసుకొని వచ్చి ఇంటి పనులు చేయడం మొదలుపెట్టింది. ఆ రోజంతా ఎవరితోనూ మాట్లాడలేదు అవని.
అవని అన్నయ్య తను మారదు అని అర్థం అయ్యి తాను కూడా ఇక్కడుండి చేసేది లేదని వెళ్ళిపోయారు. తర్వాత రోజు ఇల్లు సర్దుతూ హాల్లో ఉన్న షెల్ఫ్లో ఉన్న రాధి ఫోటో ఫ్రేమ్ని తీసుకుని చేత్తో తడుముతూ ఉంది అవని. నేను నిన్ను ఎంత బాధ పెట్టాను, నువ్వు నా కోసం అన్నీ భరించావు. నాకు సూర్యకి మధ్యలో నువ్వెంత నలిగిపోయి ఉంటావో కదా. ఎంతసేపు నా మాట వినట్లేదు అనుకున్నానే తప్ప నీ బాధని కనీసం పట్టించుకోలేదు నేను. ఈ అమ్మని క్షమిస్తావా? నిన్ను అంతగా బాధ పెట్టిన నేను నీకు నా మొహాన్ని ఎలా చూపించను అని అనుకుంటూ ఉంటుంది. రాధి ఫోటో పట్టుకొని చూస్తూ బాధపడుతూ ఉన్న అవనీని చూసి రామ్ గారు ఆనందానికి అవధులు లేవు. అయినా అవనీని నమ్మడానికి లేదు అనుకుని తన దగ్గరికి వెళ్ళి ఏం ఆలోచిస్తున్నా అవని అన్నారు రామ్ గారు. అవని ఫోటో దాచేసి ఏం లేదు అంది అవని. ఇంకా ఎందుకు దాస్తున్నావు? నువ్వు మన కూతుర్ని ఫోటో చూడ్డం నేను చూశాను. ఇప్పటి వరకు దూరం పెట్టి బాధపడింది. బాధ పెట్టింది చాలు, మన కూతుర్ని అల్లుణ్ణి సంతోషంగా ఆహ్వానిద్దాం, ఏమంటావ్ అన్నారు రామ్ గారు. అవని ఏం మాట్లాడలేదు. ఇప్పుడు కూడా మౌనంగా ఉంటే ఎలా అవని? ప్రతిదానికి మౌనం సమాధానం కాదు అన్నా సరే నోరు మెదపకుండా ఉన్న అవని కోపంగా చూస్తూ అర్థమయ్యింది. ఎన్ని చెప్పినా ఎంతమంది మార్చాలని చూసినా నువ్వు మారవని అర్థమైంది. నువ్వు మారతావని ఆశతో నిన్ను రాధి దగ్గరికి తీసుకెళ్దామని చూస్తున్నా. ఆ అమాయకుడికి చెప్తాను వెళ్ళిపోమని. ఇక్కడ ఉన్నది బండరాయి, అది ఎండకి వానకే కాదు ఆప్యాయత అనురాగానికి కూడా కరగదని చెప్పేస్తాను అని అక్కడి నుండి కోపంగా వచ్చేస్తున్న రామ్ గారిని ఆగండి అని పిలిచింది అవని. ఇంకా ఏముంది అవని? నీ తరపు నుండి సూర్యని ఇంకేమైనా మాటలు అనాల్సినవి ఉన్నాయా? నేనేం మరంత రాక్షసిని కాదు. అల్లుడికి గౌరవం ఎలా ఇవ్వాలో నాకు తెలుసు. రామ్ గారికి అర్థం కాక ఏమన్నావ్ అన్నారు. అవని నవ్వుతూ అల్లుణ్ణి ఇంటికి తీసుకురండి అన్నారు. నిజంగానా అన్నారు అవనిని పట్టుకుని కుదిపేస్తూ. నిజంగానే మనస్ఫూర్తిగా సూర్యని నా అల్లుడిగా అంగీకరిస్తున్నాను, వెళ్ళి తీసుకురండి అంది అవని. సూర్యకి ఫోన్ చేయాలనుకుని ఫోన్ చేతిలోకి తీసుకుని కళ్ళ నిండా చేరిన నీటితో స్క్రీన్ కనపడక వాటిని తుడుచుకొని సూర్యకి కాల్ చేశారు రామ్ గారు. సూర్య లిఫ్ట్ చేసి చెప్పండి మావయ్య అన్నాడు సూర్య. నిన్ను కలవాలి అర్జెంటుగా, నేను ఇక్కడ పొలం దగ్గరే ఉన్నాను రండి. అక్కడేం చేస్తున్నావు సూర్య? ఏం లేదు, పచ్చని పంట పొలాలు చూస్తుంటే ఎంతసేపైనా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది, అందుకే ఇక్కడికి వచ్చాను. సరే నువ్వు అక్కడే ఉండు, నేను ఇప్పుడే వచ్చేస్తాను అని తన సైకిల్ మీద బయలుదేరారు.
అటువైపు కూర్చొని సూర్యాస్త సూర్యాస్తమయాన్ని చూస్తూ ఆలోచిస్తున్న సూర్య దగ్గరికి పరుగున వచ్చి సూర్య అని పిలిచారు. రండి మావయ్య, ఏంటి మీ మొహం అలా వెలిగిపోతుంది? వెలగకుండా ఎలా ఉంటుంది అనుకున్నది సాధించాక? అంటే అన్నాడు అర్థం కాక. చెప్పు నువ్వే, ఏమై ఉంటుంది నా మొహంలో వెలుక్కి కారణం ఆలోచించు. అత్తయ్య రాధిని క్షమించేశారా అన్నాడు సూర్య. క్షమించడమేంటి సూర్య, నిన్ను తీసుకుని ఇంటికి కూడా రమ్మంది. అవునా, మీరు చెప్పేది నిజమా మావయ్య అన్నాడు సంతోషంగా. నిజంగా అల్లుడు, ఈ విషయంలో జోక్ చేస్తానా? నిజంగా ఇది చాలా గుడ్ న్యూస్. రాధికి తెలిస్తే ఎగిరి గంతేస్తుంది అన్నాడు నవ్వుతూ. సరేరా వెళ్దాం అన్నారు రామ్గారు ముందుకు నడుస్తూ. సారీ మావయ్య, నేను రాను అన్నాడు సూర్య. నేను రాను మావయ్య అన్న మాటకి వెనక్కి వెనక్కి తిరిగి చూశారు రామ్ గారు. ఏమన్నావు సూర్య అన్నారు మళ్ళీ వెనక్కి వచ్చి. నేను రాను అంటున్నాను మావయ్య. కానీ ఎందుకు? ఇన్ని రోజులు నువ్వు వెయిట్ చేసింది మీ అత్త మారడానికేగా. అత్తయ్య మారాలి అని ఎదురు చూశాను మావయ్య. అలాగే మిమ్మల్ని ఇద్దరిని తీసుకుని వెళ్ళాలని వచ్చాను. కొంచెం అర్థమయ్యేలా చెప్తావా అన్నారు రామ్ గారు కన్ఫ్యూజన్ మైండ్తో. రాధి నా భార్య, తను లేకుండా నేను మీకు అల్లుడినే కాదు. ఇప్పుడు కూడా రాధి లేకుండా నేను అల్లుడి అల్లుడిగా అల్లుడి హోదాలో మీ ఇంట్లో అడుగు పెట్టను మావయ్య. ఇదేం ట్విస్ట్ స్వామి, మరీ మొన్నొచ్చావు? అప్పటికి అత్తయ్య నన్ను అల్లుడిగా అంగీకరించలేదు మావయ్య. నేను కేవలం తనని ఒప్పించి తీసుకెళ్లడానికి వచ్చాను. అందుకే నిన్న బాబాయ్ గారు చూడాలి అన్నా రాను అని చెప్పాను. హా, ఇప్పుడు ఏం చేద్దామంటావు మరి? ఏముంది అత్తయ్య, మీరు బట్టలు సర్దుకోండి, నేను టికెట్స్ బుక్ చేస్తాను, వెళ్దాం రాధీ దగ్గరికి అన్నాడు నవ్వుతూ. సరే, నేను వెళ్ళి మీ అత్తయ్యకి విషయం చెప్తాను అని అక్కడి నుంచి వెళ్తారు రామ్గారు. ఉఫ్ అని గాలి వదిలి, ఇంకొక రోజు ఓపిక పడితే నెక్స్ట్ నీ కళ్ళ ముందు ఉంటాను బంగారం అనుకుని అక్కడి నుండి ఫ్రెండింటికి వచ్చేశాడు. ఇంటికి వెళ్ళిన రామ్ గారు అవనీతో సూర్య చెప్పిన విషయం చెప్పి మనం రాధి దగ్గరికి వెళ్తున్నామని చెప్పారు. అవని కొంచెం తటపటాయిస్తుంటే, అది మన కూతురు, ఇంకేం ఆలోచించకు, బట్టలు సర్దు, అంకితని కూడా తీసుకెళ్దాం, రేపే ప్రయాణం, కాలేజ్కి సెలవు పెట్టమని చెప్పు అన్నారు రామ్ గారు. సూర్యకి కాల్ చేసి ప్రయాణానికి ఓకే చెప్పాగా టికెట్స్ బుక్ చేశారు సూర్య. పది రోజులని చెప్పి వచ్చిన పని ఒకరోజు ముందుగానే అయిపోవడంతో రాధికి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాడు సూర్య.
వెళ్లే టైం రానే వచ్చింది. చాలా రోజుల తర్వాత కూతుర్ని చూస్తున్నాను అన్న ఆనందం కన్నా తన మాటలతో రాధిని మానసికంగా బాధపెట్టిన తనని రాధి క్షమిస్తుందా అన్న ప్రశ్న ఉంది అవనిలో. అవని కంగారుగా ఉండి తన చేతులు వణుకుతూ ఉండడంతో రామ్ గారు తన చెయ్యి పట్టుకొని కంగారు పడకు, ఏమీ కాదు అని కళ్ళతోనే చెప్పి అవని చెయ్యి పట్టుకొని తీసుకెళ్తున్నారు. సూర్య అవని ఒకరినొకరు చూసుకొని నవ్వుకున్నారు, కానీ మాట్లాడుకోలేదు. ఇద్దరూ సెట్ అవ్వడానికి టైం పడుతుందని రామ్ గారు సైలెంట్గా ఉన్నారు. అంకిత మాత్రం బావా బావా అంటూ సూర్యను వదలటం లేదు. బావా అనే పిలుపు కొత్తగా ఉంది సూర్యకు. రాధిని చేరుకోవడం ఆ నలుగురికి గమ్యం కాగా ప్రేమ, ఆప్యాయత, అభిమానం, పశ్చాత్తాపంతో ఆ గమ్యాన్ని చేరుకోవడానికి వారి ప్రయాణాన్ని మొదలుపెట్టారు. సూర్య, లక్ష్మి కృష్ణగారులకి ముందే ఫోన్ చేసి చెప్పడంతో వారు ఎదురు చూస్తూ పడుకోకుండా మెలకువగానే ఉన్నారు. రాధికి నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతుంటే లక్ష్మీగారు చూసి, ఎందుకే అలా కాలు కాలిన పిల్లిలా తిరుగుతావు, వెళ్ళి పడుకోవచ్చుగా అన్నారు. రాధి కోపంగా చూస్తుంటే, ఏంటా చూపు, వెళ్ళు వెళ్ళి పడుకో అన్నారు లక్ష్మి. అత్తయ్య, మీ కొడుకు లేని లోటు తీర్చేస్తున్నారుగా. అబ్బో పర్వాలేదు, నా కొడుకు అంత బాగా నేను చూసుకుంటున్నానా, మా బంగారమే అని నవ్వుతున్నారు లక్ష్మి. ఒక్కసారి నేను చెప్పేది పూర్తిగా వినండి అత్తయ్య. మీ కొడుకు లేని లోటు అంటే నన్ను తిట్టడంలో. మీకు మీ అబ్బాయికి నన్ను ఏదొకటి అనే వరకు నిద్ర పట్టదు కదా అంది సీరియస్గా. ఏంటి వెటకారమా? కొంచెం ఎక్కువైందే పిల్ల. మాట్లాడింది చాలు, ఏమైనా ఉంటే వాడు వచ్చాక మీరు మీరు చూసుకోండి, నన్ను వదిలేయండి. ఇప్పుడు మాత్రం నువ్వు వెళ్ళి పడుకోపో. అత్తయ్య మీరు కూడా ఏంటి, ఇంక చాలు అన్నానా, వెళ్ళు వెళ్ళి పడుకో అని మూతి తిప్పి తన రూమ్కి వెళ్ళిపోయింది రాధి. ఎందుకే ఆ పిల్లని ఏదొకటి అంటావు, నీ నోరు ఊరుకోదా? వాడంటే పడుతుంది, మనమంటే ఫీల్ అవుతుంది, అవసరమా చెప్పు అన్నారు కృష్ణ. అదేం ఫీల్ అవ్వదులేండి, అయినా అలా చెప్పకపోతే వినదు అని వాడే చెప్పాడు. సరిపోయింది, కోడల్ని ఎలా చూసుకోవాలో నీ కొడుకు నీకు ట్రైనింగ్ ఇస్తున్నాడన్నమాట. లక్ష్మీగారు చిన్నగా నవ్వి అంతేగా అన్నారు. రూంలోకి వెళ్ళిన రాధి బెడ్పై కూర్చొని ఆలోచిస్తూ, అసలు ఏమనుకుంటున్నాడు, పొద్దున్నుండి ఒక్క ఫోన్ కూడా చేయలేదు అసలు.
రేపైనా వస్తాడా రాడా? ఏమీ చెప్పకపోతే ఏమనుకోవాలి? రానివ్వు, అడిగి కడిగేస్తా అని తనలో తాను అనుకుంటూ ఉంది. నువ్వింకా పడుకోలేదా అన్న మాటకి పక్కకి చూసింది. ఎదురుగా లక్ష్మిగారు చేతులు కట్టుకొని చూస్తున్నారు. నిద్ర రాకుండా పడుకో పడుకో అంటే ఎలా అత్తయ్యా అంది బుంగమూతి పెట్టుకొని. తన ఫేస్ చూసి నవ్వొస్తుంది లక్ష్మీగారికి. నువ్వు ఈ పిల్ల గురించి ఎందుకంతలా ఆలోచిస్తున్నావో ఇప్పుడు అర్థమవుతుందిరా అనుకున్నారు మనసులో. అత్తయ్య ఏం ఆలోచిస్తున్నారు అంది చెయ్యాడిస్తూ. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి పడుకో తల్లి, తగినంత విశ్రాంతి లేకపోతే బేబీకి కష్టమవుతుంది అని ప్రేమగా చెంపనిమిరారు. సరే అని బుద్ధిగా తల ఊపి పడుకుంది రాధి. తనని చూసి నవ్వి మళ్ళీ హాల్లోకి వెళ్ళి ఎదురుచూపుల్లో పడిపోయారు. కాసేపటికి ఎదురుచూపులు ఫలించి సూర్యవాళ్ళు ఇంటి ముందు క్యాబ్ దిగారు. వారిని నవ్వుతూ లోపలికి ఆహ్వానించారు లక్ష్మీ కృష్ణ. మనసులో రేగుతున్న అలజడిని అదుపు చేస్తూ లోపలికి అడుగుపెట్టింది అవని. కాసేపు కుశల ప్రశ్నలు అయ్యాక అవని రాధి కోసం ఇల్లంతా చూస్తూ ఉండడాన్ని చూసి రాధి పడుకుంది అన్నారు లక్ష్మీ గారు. నేను ఫ్రెష్ అయి వస్తాను అని సూర్య తన రూమ్కి వెళ్తుండగా, వెళ్తే వెళ్ళావు, కోడల్ని డిస్టర్బ్ చేయకు, ఇప్పుడే పడుకుంది, ఏదైనా ఉంటే రేపు మాట్లాడొచ్చు అన్నారు లక్ష్మి గారు. నేనేం చెయ్యనులే అని వెక్కిరిస్తున్నట్టుగా ఎక్స్ప్రెషన్ పెట్టి వెళ్ళాడు సూర్య. వెళ్తున్న సూర్యని చూసి అందరూ నవ్వుకున్నారు. మీరు ఫ్రెష్ అయ్యి రండి, నేను భోజనం రెడీ చేస్తాను అనడంతో వాళ్ళు సరే అని లక్ష్మి గారు చూపించిన రూమ్కి వెళ్ళారు. సూర్య తన రూమ్కి వెళ్ళి పడుకున్న రాధిని చూసి దగ్గరికి వెళ్ళబోయి మళ్ళీ ఆగిపోయి ఫ్రెష్ అయి వచ్చాడు. ఫ్రెష్ అయ్యాక నవ్వుతూ రాధి దగ్గరికి వెళ్ళేంతలో లక్ష్మి గారు తన చెయ్యి పట్టుకొని బయటికి తీసుకెళ్ళిపోయారు. ఏంటమ్మా అలా తీసుకొచ్చేశావు, నా భార్యని కాసేపు చూసుకొనివ్వకుండా అన్నాడు నిరాశతో. ఎందుకు దాన్ని లేపడానికా? ఏమక్కర్లేదు, నిద్ర రావట్లేదని ఇప్పుడే పడుకుంది. ఇప్పుడు నువ్వు లేపితే మళ్ళీ పడుకోదు. రేపు అదేమైనా నీరసం వచ్చి పడిపోయినా నన్నే అంటారు, కోడల్ని సరిగ్గా చూసుకోలేదని. తనని కళ్ళారా కాసేపు చూసుకొని వచ్చేస్తానమ్మా, ప్లీజ్. నిజం చెప్పురా, చూసి వచ్చేస్తావా ఇంకేం చేయవా అన్నారు సూర్యని కోపంగా చూస్తూ. అంటే అది ముద్దొస్తే అందుకే లాక్కొచ్చాను, ముందు తిని సైలెంట్గా వెళ్ళి పడుకో. తెల్లారే వరకు దాన్ని లేపడానికి ఏమైనా చేశావో అట్లకాడ తెచ్చి వాత పెట్టేస్తాను. సూర్య చుట్టూ చూసి, అమ్మా కొంచెం స్లోగా, అసలే మా అత్తయ్య మావయ్య కూడా ఉన్నారు, ఇలాంటివి వాళ్ళు వింటే నా పరువేం కావాలి కదా, అందుకే సైలెంట్గా ఉండు. సరే అమ్మా నీ ఇష్టం అన్నాడు. ఈలోగా అవని వాళ్ళు రావడంతో అందరూ భోజనాలు చేసి కూర్చున్నారు.
అవని ఏదో మాట్లాడుతూ ఉండగా ఏదున్నా పొద్దున్నే మాట్లాడుకుందాం, ఇప్పుడు పడుకోండి అనడంతో నిద్రకు ఉపక్రమించారు. రూమ్కి వెళ్ళిన సూర్య రాధి పక్కన కాసేపు కూర్చొని తననే చూస్తూ ఉన్నాడు. బుజ్జి ఎలా ఉన్నావే? ఇన్ని రోజులు నేను ప్రతి సెకను నిన్నెంత మిస్ అయ్యానో తెలుసా అని నుదుటిపై ముద్దు పెట్టి రాధి బొజ్జపై చెయ్యి వేసి తన పక్కనే పడుకున్నాడు. నిద్రలో రాధి సూర్యని చుట్టేసి పడుకుంది. నిద్రలో కూడా నా స్పర్శ నీకు ఎలా తెలుస్తుంది అనుకుని తనని దగ్గరికి తీసుకుని పడుకున్నాడు. తెల్లారింది. రాధికి మెలకువ వచ్చింది కానీ కళ్ళు తెరవలేదు. తను ఎవరినో పట్టుకొని పడుకుందని అర్థమవుతుంది. అది సూర్య అని మనసు చెప్తుంది. కానీ తను వస్తున్నట్టు నాకు చెప్పలేదు. కొంపతీసి అత్తయ్య మీద కాళ్ళు చేతులు వేసి పడుకోలేదు కదా అన్న ఆలోచనకి వెంటనే లేచికూర్చుంది. రాధి లేచిన తీరికి సూర్యకి కూడా మెలకువ వచ్చేసింది. తన పక్కన పడుకున్న సూర్యని చూసి నిద్రమత్తు వదిలిపోయి నిజంగానే వచ్చాడా భ్రమ అనుకుని సూర్యని టచ్ చేసింది. బంగారం, నిజంగానే వచ్చానే, పర్లేదు నీ కళ్ళని నమ్మచ్చు అన్నాడు సూర్య. వస్తున్న కన్నీటిని ఆపినా ఆగనంటూ వచ్చేస్తుంటే ఏడుస్తూ సూర్యని హగ్ చేసుకుంది రాధి. సూర్య రాధి వెన్ను నిమురుతూ ఏడవకు బంగారం, నేనొచ్చేశాగా అన్నాడు. వెంటనే సూర్యని వదిలి తన చెంప మీద గట్టిగా ఒకటి పీకింది. సూర్య షాక్ అయ్యి, ముద్దు పెడతావనుకుంటే ఇదేంటే బోనసా, ఎందుకు కొట్టావు అన్నాడు చెంపరుద్దుకుంటూ. వదిలేసి వెళ్ళింది నువ్వు, నన్ను ఏడవకొని చెప్పడానికి నీకే రైటు లేదు, నువ్వు నాతో మాట్లాడకు అని కోపంగా చూస్తూ బెడ్ దిగి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తున్న రాధిని చూసి, అది కాదే, ఒకసారి నేను చెప్పేది వినవే అంటున్నా వినకుండా వెళ్ళిపోయింది. పూర్తిగా చెప్పేది ఏ రోజు వినిపించుకుందని బెడ్ మీద వెనక్కి వాలాడు. రాధి ఫ్రెష్ అయి వచ్చేసరికి సూర్య ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు. అద్దం ముందు నుంచొని రెడీ అవుతున్న రాధి దగ్గరకు వచ్చి వెనుక నుండి హగ్ చేసుకున్నాడు సూర్య. వచ్చాను, పది రోజులు అవుతుంది చూసి. రాగానే ఎన్నుంటాయి, ఒక ముద్దు లేదు ముచ్చట లేదు. ఇంతలోనే కోపం చూపిస్తే ఎలా బంగారం? నువ్వు నాతో మాట్లాడకు, వదులు నన్ను అని వదిలించుకొని ముందుకు వెళ్తున్న రాధిని పట్టుకొని ఆపాడు సూర్య. అసలు నేను ఎక్కడికి వెళ్ళాను, ఎందుకోసం వెళ్ళాను, ఇవేం తెలుసుకోవా? నువ్వెక్కడికి వెళ్ళావో నాకు తెలుసు, ఎందుకోసం వెళ్ళావో అది కూడా తెలుసు, ఇంక అడగడం ఎందుకు అంటే అన్నాడు సూర్య అర్థం కాక. నువ్వేమనుకున్నావు సూర్య? నిన్ను అర్థం చేసుకోలేనంత తెలివి తక్కువ దాననా? నువ్వు ఆ రోజు వెళ్ళేటప్పుడు చెప్పావు నువ్వెదురు చూస్తుంది వస్తుంది అని, కానీ అది ఎప్పటికీ రాదు అని నాకు తెలుసు.
అందుకు నువ్వు వెళ్ళింది మా ఊరే అని, మా అమ్మ నాన్నని తీసుకురావడానికని తెలిసినా మౌనంగా ఉన్నాను. ఆశ ఎప్పుడు దుఃఖాన్ని ఇస్తుంది సూర్య. నేను ఆశపడి ఎదురు చూడాలి అనుకోలేదు. నాకు నువ్వుంటే చాలు సూర్య. నీకు అర్థమవుతుంది కదా? నువ్వు మాత్రమే అమ్మా నాన్న ప్రేమ లేకపోయినా బ్రతికేస్తాను. ఎందుకంటే నాకు అన్నీ నువ్వే అని ఏడుస్తూ సూర్యుని హగ్ చేసుకుంది. బంగారం, నువ్వు అన్నట్టు ఆశపడడం వల్ల దుఃఖం రావచ్చు రాకపోవచ్చు. కానీ అదే ఆశ మనిషిని బ్రతికిస్తుంది, తన ఆశయం వైపు అడుగులు వేసేలా చేస్తుంది. మనం చేసే పనిలో స్వార్థం లేనప్పుడు ప్రకృతి కూడా మనకి హెల్ప్ చేస్తుంది. అసలు ప్రయత్నమే లేకుండా గెలుపుని కోరుకోవడం ఎంతవరకు కరెక్ట్? నువ్వే చెప్పు. నేను ప్రయత్నించాను, అది కూడా ఎలాంటి స్వార్థం లేకుండా. రాధి సూర్యని వదిలి, కానీ దానివల్ల నువ్వు ఓడిపోయావు కదా సూర్య. ఎవరు చెప్పా నేను ఓడిపోయానని అన్నాడు. సూర్య రాధి కన్నీళ్లు తుడుస్తూ, రాధి అర్థం కాక చూస్తుంటే నాతో రా అని తన చేయి పట్టుకుని హాల్లోకి తీసుకెళ్లాడు. అప్పటికే అవని, రామ్ గారు, అంకిత హాల్లో కూర్చొని రాధి ఎప్పుడు బయటకు వస్తుందా అని చూస్తున్నారు. ముగ్గురిని చూసిన రాధి తన కళ్ళని తనే నమ్మలేకపోయింది. సూర్య వైపు చూసింది. నిజమే అన్నట్టు కళ్ళాపాడు చూ సూర్య. కన్నీళ్లతో ముగ్గురిని చూస్తూ బొమ్మలా అక్కడే నిల్చొని ఉంది. రాధి పరిస్థితి అర్థం చేసుకుని తన కన్నీళ్లు తుడిచి రాధి పేరెంట్స్ దగ్గరికి తీసుకెళ్లాడు సూర్య. అక్క అనుకుంటూ ఫస్ట్ అంకిత వచ్చి రాధిని హగ్ చేసుకుంది. రాధి ప్రేమగా తన చెంపనిమిరి ఎలా ఉన్నావని అడిగింది. నేను బాగున్నాను అని సమాధానం ఇచ్చింది అంకిత. నెక్స్ట్ రామ్ గారిని చూస్తూ నాన్న అని వెళ్ళి హగ్ చేసుకుని ఏడ్చేసింది. దాదాపు సంవత్సరంన్నర కాలం తర్వాత రాధి నోటి నుండి నాన్న అనే పిలుపు విని రామ్ గారి కళ్ళు చెమర్చాయి. ప్రాణంగా చూసుకునే వాళ్ళు ఉండగా నేను ఎలా ఉన్నావని అడగనమ్మా అన్నారు సూర్యని చూస్తూ. కంటి నిండా నీళ్లతో రాధిని చూస్తున్న అవని దగ్గరికి వచ్చి నుంచుంది రాధి. కాసేపు అలాగే మౌనంగా ఒకరినొకరు చూసుకున్నాక రాధిని హగ్ చేసుకుంది. కాసేపు ఇద్దరిని ఎవరూ కదిలించలేదు. ఇన్నాళ్ళ ఎడబాటు ఆ ఒక్క కౌగిలింత దూరం చేయగా గుండెల్లో అప్పటి వరకు ఉన్న భారాన్ని కన్నీళ్ల ద్వారా దింపేశారు ఇద్దరు. వారిద్దరిని అలా చూసి అక్కడ ఉన్న అందరినీ కళ్ళు చెమర్చాయి. కాసేపటికి అవనీని వదిలి నన్ను క్షమించావా అమ్మా అని అడిగింది రాధి. నువ్వే నన్ను క్షమించాలి తల్లి. ఈ అమ్మ మీద కోపంగా ఉందా?
అమ్మ మీద ఎవరికైనా కోపం ఉంటుందా అని నవ్వేసింది. అవని సూర్యని చెయ్యి చాచి తన దగ్గరికి రమ్మని పిలిచింది. సూర్య తల మీద చెయ్యి వేసి, నా కూతుర్ని చేసుకునే అర్హత నీకు లేదు అన్నాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నీకన్నా మంచి భర్తని నా కూతురి దొరకడు. నేనుండగా నాకన్నా అనే ఆలోచన వద్దు అత్తా అన్నాడు సూర్య నవ్వుతూ. ఇద్దరిని ప్రేమగా దగ్గరికి తీసుకున్నారు అవని. మీరు నన్ను ఎప్పటికైనా యాక్సెప్ట్ చేస్తారా అని అనుకుంటూ ఉండేవాణ్ణి. మీరు నన్ను ఒప్పుకుంటే ఇంత సంతోషం ఉంటుందని నేనెప్పుడూ ఊహించలేదు అన్నాడు సూర్య. రాధి వెళ్ళి లక్ష్మీగారి చేయి పట్టుకుని అవని దగ్గరికి తీసుకొచ్చి, అమ్మ ఇదిగో మా అత్తయ్య. ప్రతి కోడలికి అత్త అమ్మ అవుతుందో లేదో తెలియదు కానీ మా అత్తయ్య మాత్రం నాకు అమ్మ అయింది అంది లక్ష్మీగారిని పట్టుకొని. లక్ష్మీగారు నవ్వుతూ రాధిని చూస్తున్నారు. అవని లక్ష్మీగారు చేతులు పట్టుకొని, నా బాధ్యతని కూడా మీరు తీసుకున్నారు, thanks వదినా. మనలో మనకి thanks ఏంటి వదినా, తనని నేను కూతురు అనుకున్నాను అన్నారు లక్ష్మి. అందరూ నవ్వుతూ కబుర్లలో మునిగిపోయారు. ఇంతలో ఏం గుర్తొచ్చిందో ఏమో సడన్గా సూర్య అని అరిచింది రాధి. మరి సూర్య అని ఎందుకు అరిచింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.